ఇట్లా ఉన్నందుకు అట్లీస్ట్ ఒక దేశంగా ఉన్నది అంటే గా మనిషి చేయబట్టే ఉన్నది తప్ప ఇక 100 ముచ్చట్లు తీసి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఆయన ఒక్కడు, ఎందుకంటే కింది నుంచి నీళ్లు తాగేటందుకు పోతే ఇట్లా నీళ్లు చేతిలో నీళ్లు పట్టుకున్నాడట మనిషి, పెద్ద మనిషి. నీళ్లు పట్టుకుంటే ఇట్లా నీళ్లు చూస్తున్నాడు, చేతిలో నీళ్లు పట్టుకొని తాగేటప్పుడు అందులో ఉన్న నీళ్ళ వెనకకెళ్ళి కూడా అరే వెనక బూతులు, ఇక ఊర్లో ఎట్లా తిడతారు అట్లా బూతులు తిడుతుంటే చేతిలో నీళ్ళే కాదు నా కన్నీళ్ళు కూడా అందులో పడ్డాయి. ఆ తాగే లోపట్నే నా ఈపు మీద 4 దెబ్బలు పడ్డాయి. లేచి చూసే వరకే స్పృహ తప్పిపోయినా లేచి చూసే వరకే నాకు అన్ని దెబ్బలు తగిలినాయి. ఏంటంటే నువ్వు నీళ్లు కూడా తాగేటువంటి అర్హత నీకు లేదు, నీ జాతీయుడు వచ్చి ఇక్కడ వచ్చి నువ్వు నీళ్లు తాగుతావారా, నువ్వు అంటారా నువ్వు అని చెప్పి. అక్కడ నుంచి అనేది బాధ అక్కడ నుంచి స్టార్ట్ అయింది, యుద్ధం మొదలైంది అక్కడ నుండి. ఎక్కడికో చదువులు, అంత చదువులో ఎవరు చదవలే భారతదేశంలో ఆనాటి వరకు, ఎవరు చదవలే, ఇలాంటి వరకు ఎవరన్నా అంతకన్నా ఎక్కువ చదివిన వాళ్ళు ఉన్నా కానీ అంతకన్నా భారతదేశం యొక్క కిందికెళ్ళి ప్రతి ఒక్క మనిషి మీద, కులాల మీద, వాళ్ళ జీవన విధానం మీద ఎవరికి అవగాహన ఉన్నది అంటే మాత్రం, అది ఎవడన్నా చెప్తున్నట్టే మాత్రం అది అబద్ధం, పచ్చబద్ధం. అంత మేధస్సు ఉన్నది. ఇంతకుముందు మా అంటే ఎన్ని అవమానాలు అంటే ఎట్లా జరుగుతున్నాయి. ఇంతకుముందు ఇక్కడ కూర్చున్నా జబర్దస్త్, నేను అవి చూడా, నేను ఆ ప్రోగ్రామ్ అయితే చూడా, ఇదో ముద్దు బిడ్డనా, ఆ ముద్దు బిడ్డ ప్రోగ్రామ్ అంటే నేను చెప్దాం అనుకున్నా మీకు, ఆ ముద్దు బిడ్డ విధి కూడా వద్దు, మీరు చూస్తే చూసారు కానీ మీ పురాణాలకు చెప్పురు అవన్నీ వద్దు బిడ్డ అని. ఆ సీరియల్ చూసుకుంటా కూర్చుంటే మనం ఆగమవుతాము, లేకపోతే ఆ ప్రోగ్రామ్ చూసుకుంటా కూర్చుంటే ఆగమవుతాము. చదివిపోయింది బాగా అని. ఇంకా అంబేద్కర్ గురించి ఇలా జరుగుతున్నాయి, ఇలా రెండు ఉన్నాయి. ఒకటి ఓ పక్కకు సీతారాములు కళ్యాణం అట, ఇంకో దిక్కు అంబేద్కర్. నా దృష్టిలో నన్ను అడిగితే ఇక అదేందో నాకు ఎరకలేదు, ఇక అది ఆ కట్టే మంత్రం కూడా చదివితే దాని అర్థం కూడా కడిటోని కూడా తెలుసో తెలియదు. పొద్దుగాలు లేచి ఆ పూజలు చేసే వాళ్ళంతా పెళ్ళాన్ని కొడతారు, అవతలాడతారు, అన్నీ చేస్తారు. కానీ గా మనిషి చరిత్ర కనుక తెలుసుకుని ఉండేది ఉంటే ఒక మంచి నిజాయితీగా నీతివంతుల బాటలో పోతారు, పరోపకారం చేసేటువంటి లైన్లో పోతారు అనేది చెప్పదలుచుకున్నాను మీకు. అని చేస్తుంటే జాషువా రాసిన ఒక పద్యం బాధతో ఎంత నవ్వుపించిండు మనల్ని, ఎంత కళ ఉన్నది ఆయన దగ్గర. నా కవిత వధూటి వదంబు, జాషువా గుర్రం జాషువా రాస్తాడు, నా కవిత వధూటి వదంబు నెగాదిగా చూసి కమనీయ రూపు రేఖాలావణ్యములు గాంచి బలి బలి అన్నవారే నీదే కులమన్న ప్రశ్న వెలయించి చివాలున లేచిపోనచో బ్రాకుల కుమ్మినట్టగున్ పార్థివ చంద్ర వచింప సిగ్గగున్ అంటాడు. ఆయన మాట్లాడుతుంటే నాకు అదే పద్యం గుర్తుకొచ్చింది. అబ్బా కూర్చున్నాడట ఒక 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 పెద్ద కవి సమ్మేళనంలోకి పోయి ఈ దళిత జాతికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి పోయి కూర్చున్నాడు. జాషువాని కూర్చున్నాడు. అక్కడ దాకా కూర్చుంటే అప్పటిదాకా ఆయన పద్యాలు చెప్తుంటే అబ్బా ఏమున్నది, ఆహా ఎంత ఎంత అమోఘము, ఎంత పాండిత్యము నీ దగ్గర, ఎంత పదాలు ఎంత అద్భుతంగా అల్లిండు అని చెప్తుంటే అంత గొప్ప గొప్పగా స్టేజ్ మీద కూర్చున్న అందరూ ఏమనుకుంటారు, బ్రాహ్మణుల చేతుల్లో ఉంటారు కదా బ్రాహ్మణుడే కావచ్చు అనుకున్నారు. ఎవరో ఉండే కాదే ఆయన బ్రాహ్మణ కాదు, దళిత కులానికి చెందిన ఆయన. అంటే లేచి చెయ్యి అప్రష్టుడా, ఒక అంటరాని జాతి నువ్వారా, నువ్వు మాకు సాహిత్యం చెప్తావా, నీదో సాహిత్యమా, పెంటలేసే సాహిత్యం నీ నడు అని చెప్పి ఎల్లగొడితే ఎట్లయితే అవమానం లోపట అంటే కేవలం ఏంది, ఆయన దగ్గర ఉన్న విజ్ఞానం గురించి కాదడ మాట్లాడేది, కులం. అదే చెప్తుండే ఇప్పుడు ఆ పిల్లగాడు చెప్పిండు. అటువంటి అవమానాలు బహుశా ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు చాలా మంది కావచ్చు. మా మోహన్ కూడా యూనివర్సిటీలో చాలా సందర్భాలు ఎక్కడో దగ్గర మాత్రం అటువంటి అవమానాలు పడి ఉంటాడు. ఇలా పొద్దుగాల పేపర్లో చూసినాక బాగా బాధ అయింది, కోపం కూడా వచ్చింది. ఈ దేశానికి రాజ్యాంగం ఏ ఊర్లో ఎవరి సర్పంచ్ ఎట్లా కావాలి, వార్డు మెంబర్ ఎట్లుండాలి, ఎవరు ఎట్లుండాలి, చదువు విధానం ఎట్లుండాలి, ఆర్థిక వ్యవస్థ ఎట్లుండాలి, విద్యా విధానం ఎట్లుండాలి, ఇవన్నీ రాసి పెట్టిన ఒక పెద్ద మనిషిని నేను అన్న చెప్పుడు ఇప్పుడు చెప్పిండు కదా, పంజాగుట్టలో తీసేసి ఒకటి త్రాష్ దాంట్లో తీసుకొని పోయింది చూసినావా? అవ్వ, ఈ దేశానికి అధ్యక్షుడు రాష్ట్రపతి అంటాడు దళితుడు ఉన్నాడు. ఉన్న టైంలో అంబేద్కర్ అనే ఒక గొప్ప వ్యక్తిది నీకు నచ్చలేదు, ఆ ఆఫీసర్కు నచ్చలేదు, ఆయనకి ఇంకేమైనా అభిప్రాయాలు ఉన్నాయి, ఆ విగ్రహాన్ని తీసుకొని ఎక్కడో పక్కకు పెట్టొచ్చు కదా. కానీ అవమానం చేసే దాంట్లో కూడా ఎంత ఎంత దారుణంగా ఉన్నదో, చెత్త దాంట్లో వేసి తీసుకొని పోయి అట్లీస్ట్ ఒక చిన్నగానే ఒక ఒక కిందోల గురించి కొట్లాడిన వ్యక్తి అనేదన్నా లోపల ఎక్కడో దగ్గర ఆత్మవిమర్శ జరగాలి కదా. అంటే ఎక్కడున్నాం మనం, ఎంత అవమానం పడుకుంటున్నాం ఇప్పటికీ. వాడి విగ్రహం ఉట్టిగా పెట్టుకున్నాడు కాదు. ఈ యువకులు, జై భీమ్ యువకులకు చెప్తున్నా నేను, ఇలా మీరు ఒక దీక్ష తీసుకోండి, ఇక్కడ 10 మందో 20 మందో దీక్ష తీసుకోండి. మేము జీవితంలో ఎప్పుడూ మందు తాగం. మా అమ్మ నాయనను ఎంత పేదరికంలో ఉన్నా ఏమున్నా కండ్లకు అద్దుకొని కూర్చొని వాళ్ళు చచ్చిపోయే వరకు మంచిగా చూసుకుంటాం అని ఒక దీక్ష తీసుకోండి. అంబేద్కర్ ఆలోచన విధానం అయితే ప్రజాసేవ అయితే చేసిండో, జనం గురించి అయితే ఆలోచించిండో, అటువంటి ఆలోచనలు మేము అయ్యా అమ్మ నాయన తాగుబోతు కావచ్చు, కానీ ఆయన పెంపకం అట్లుండే ఆయనకి ఎవరు చెప్పలేదు. అయినా కానీ మా అయ్య తాగుతాడు కావచ్చు, నేను అయ్య కాదని పక్కకు పెట్టుడు కాదు. వారికి ఆత్మక ఒక సంబంధం పెట్టుకున్నా కానీ వాళ్ళని మార్చే ప్రయత్నం చేసి ఒక 10 మందో 20 మంది ఇలా టీ షర్ట్లు వేసుకున్న వాళ్ళు అందరు ఉన్నారు కదా, వీళ్ళందరినీ చేతులెత్తి దండం పెట్టి అడుగుతున్నా ఏంటంటే, ఎవరు తాగుతారో తాగరో నాకు తెలియదు, కానీ తాగకుండ్రి, జీవితంలో అబద్ధాలు ఆడకుండ్రి. ఇంతకుముందు అన్నమ్మ చెప్పిండు కదా, కొట్లాడాలి, బోధించు, సమీకరించు, పోరాడు. పోరాటం ఎప్పుడు నిజాయితీగా ఉంటేనే పోరాటం. నేను ఎందుకు ఉట్టిగా చెప్పలే, భారత రాష్ట్రపతి అత్యున్నతమైన స్థానంలో ఉన్నటువంటి దళితుడు ఉన్నప్పుడే ఇట్లా జరుగుతుందని. ఇవాళ చాలా మంది మన దగ్గర అంటే అన్నోన్ అవుతాం, కానీ చాలా మంది జోకర్ బ్రోకర్ లోకల్ కానీ అంతా కలిసి ఏం ఎరకలేని అంబేద్కర్ అవతారాలకు తీసుకుపోయి పెడుతున్నారు. ఈయన అంబేద్కర్ ఆత్మ ఇండ్లు ఉన్నదని వాళ్ళందరూ దళిత వ్యతిరేకులకు సంబంధించినటువంటి పేద వర్గాలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇటువంటి బిరుదులు ఇచ్చుకుంటా ఈ సెక్షన్స్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు పోతున్నారు. ఇంకొక మాట నేను ఆఖరు ముచ్చట చెప్పోతా, అంబేద్కర్ అంటే ఉట్టిగా దళిత వాడలో ఉండాల్సిన వ్యక్తి కాదు. నేను ఒక్కొక్క చిన్న ఉదాహరణ, పోయిన 2 సంవత్సరాల కింద మా యూనివర్సిటీలో ఒక మహనీయుల జయంతులనే సభ పెట్టి పిలిచిండ్రు. దానికి గద్దారు, నేను పోయిన పోతే మాట్లాడుతున్న మాట్లాడుతున్న క్రమంలో ఏమైందంటే, నా స్నేహితుడు ఒక ఆయనే అసిస్టెంట్ ప్రొఫెసర్, డిపార్ట్మెంట్ ఆఫ్ మా బిజినెస్ మేనేజ్మెంట్లోనే అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉండే సాగర్ అని, ఆయన ఒక వెలమైన ఆయన వచ్చి మీరు సభలో కూర్చొని ఉన్నాడు. సభలో కూర్చున్నాడు. ఆయన నన్ను కలిసేందుకు వచ్చి, నాకు బాగా ప్రాణ స్నేహితుడు, నేను చాలా రోజులు అయింది అక్కడ పోక వచ్చి కూర్చున్నాడు. ఇక ఆ మాట ఈ మాట నేను కూర్చోబెడుతున్నా. నేను ఉపన్యాసం ఇచ్చే వరకు చాలామంది ఇంకిద్దరు ముగ్గురు కూడా మాట్లాడిండ్రు. మాట్లాడినాక గంటన్నర తర్వాత ఆయన ఇంటి వెనక నాకు ఫోన్ చేసిండు. పృథ్వీ, నాకు ఇలా చాలా అంటే నాకు చాలా గర్వంగా ఉంది. యాక్చువల్గా ఆయన నాకు ఇప్పటివరకు అంబేద్కర్ ఇంత గొప్పోడని నాకు ఎరకలేదు భయ్. ఒక్కొక్కరు ఏం మాట్లాడుతారు, ఇంత చదువుకున్నాడు అనుకోలేదు, ఇంత మేధావని నేను అనుకోలేదు. మాకు తెలియదు అబ్బా, మా అమ్మనాయన కావచ్చు, మా ఊర్లో కావచ్చు, మేము తిరిగే సాంగత్యం అంతా కూడా అంబేద్కర్ అంటే ఓ దళితుడు, రిజర్వేషన్ ఇచ్చిండు, అంబేద్కర్ అంటే మనకు వ్యతిరేకి, అంబేద్కర్ అంటే ఒక లంగారు, అంబేద్కర్ అంటే ఒక దొంగ అని చిత్రీకరించి పెట్టిరు. కానీ మాకు అంబేద్కర్ ఇంత గొప్పోడని చెప్పి మాకు తెలియదు అబ్బా. నేను చాలా నన్ను చాలా ఆడికి ఈడికి వచ్చినందుకు నాకు చాలా సంతోషం అనిపిస్తుంది అని. అసలు అంబేద్కర్ అంటే ఏంటిది అనేది అన్న ఇంతకుముందు మాట్లాడుకుంటూ చెప్తా ఉన్నాడు. బీసీ లెక్క నిజం కూడా ఎరకలే, నిజం కూడా ఎరకలే ఆయన ఎంత గొప్పోడు ఏందనేది. ఎక్కడో పైనుండి ఉండి వడ్డించుడు వేరే విషయం, కడుపు ఆకలితో వండుకుంటూ తన ఉపాసం వండుకుంటూ మందికి పెట్టే ఆలోచన చేస్తున్నాడు అతను చాలా గొప్పోడు. ఎవరైనా ఆ తల్లి ఎవరైనా పర్లేదు, అయినా పర్లేదు, మనమైనా పర్లేదు, ఎవరైనా పర్లేదు. అయితే అంబేద్కర్ గురించి ఫస్ట్ తెలుసుకోవాలి, తెలిసి ఆచరణలో పెట్టాలి. ఏందమ్మా ఎక్కడ దాకా పోయినామా, ఆఖరికి ఎంత ఘోరం. గ్రామ పంచాయతీల ఏ దేశాన్ని పాలించేటువంటి అద్భుతమైన ఆయుధం ఏదైతే ఓటే ఆయుధం ఉన్నదో ఆయుధాన్ని ఆయన నిజాం నవాబ్ వచ్చి గదే ఓటేయాలనే మనం పోయినా కానీ గదే ఓటేస్తాం. నరేంద్ర మోడీ అసంటోడు, సోనియా గాంధీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళ గదే ఓటక్కు ఉంటుంది, మీకు గదే ఓటక్కు ఉంటుంది. కానీ తేడా ఏమున్నదంటే అక్కడ కూర్చొని వాళ్ళు ఓట్లు కొనుక్కుంటున్నారు, మనం ఓట్లు అమ్ముకుంటున్నాం, మనం అమ్ముడు పోతున్నాం, మన జీవితాలను వాళ్ళ చేతులలో పెడుతున్నాం. ఈ ఓటు ఆయుధాన్ని చేతికి ఏదైతే ఇచ్చిండో బందూక్ కన్నా పెద్ద ఆయుధం అది. బందూకును కూడా నీ చేతులు ఎట్లా తీసుకురావాలనేది నిర్ణయం చేసేది ఓటు. అది అంబేద్కర్ చెప్పిండు. ఇలా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కాడికి వస్తే ఏ ఊర్లో చూసినా కోటి రూపాయలకు తక్కువ, అందరు కలిపితే కోటి రూపాయలకు తక్కువ ఏ ఊర్లో ఖర్చు పెట్టలే. అసలు ఎక్కడ పోతున్నాయి వ్యక్తిత్వాలు, ఎక్కడ పోతున్నాయి? అంబేద్కర్ ఆలోచన విధానం ఉన్న వాళ్ళ మనమందరం ఎక్కడ పోతున్నాం? మనం ఎందుకు ప్రజలను చైతన్యవంతులను చేయలేకపోతున్నాం? ఉట్టిగా బర్త్డేలకు చచ్చిపోయినాడో పుట్టినరోజు రోజు దండలేసి సపాట్లు కొట్టి ఫోటోలు దిగి వాట్సాప్లలో పెట్టుకున్నాడు కాదు. మీరు దయచేసి ఏమనుకోకూడదు, నేను సూటిగా అంటున్నా, మీరు ఎంతమంది ఉన్నారు టీషర్ట్ గ్యాంగ్ మొత్తం మీరు దీక్ష తీసుకోరి, మీ అమ్మ నాయన దగ్గర పోయి కూర్చోండి, అందరిని అంబేద్కర్ దగ్గర తీసుకురండి, కాళ్ళు మొక్కుని ప్రమాణం తీసుకోండి, మేము చదువుకుంటాం, మా అమ్మ నాయనలు మంచిగా చూసుకుంటాం, సమాజానికి హితం గురించి పనిచేస్తాం, మా వ్యక్తిత్వాలను మమ్మల్ని అమ్ముడు పోకుండా మేము చూసుకుంటామని చెప్పి చేసి ఒక దీక్ష తీసుకోండి. అప్పుడు ఏమన్నా మీరు ఈ విగ్రహం ఇక్కడ పెట్టినందుకు దానికి ఏమన్నా సార్థకత ఉంటుంది తప్ప, లేకుండా ఉట్టిగా మనం పుట్టినరోజులకు చచ్చిపోయిన రోజులకు పూలేసి ఇట్లా పెడితే కాదు. చచ్చిపోయినాక అవనాయనకు ఫోటోలకు దండాలు వేసి వేస్తే కూడా గొప్పతనం కాదు. ఉన్న రోజులు మంచిగా చూసుకోవాలి. ఆ సంస్కారం ఎట్లా వస్తుంది అంటే మీ దగ్గర మంచితనం రావాలి, అదే సమాజం మీద ప్రభావం పడుతుంది. మీరే ఇప్పుడు ఆమె వచ్చింది సర్పంచ్, ఆమె ఎక్కడ ఇంగ్లీష్ చదువులు చదివినట్ట, ఆ పాప ఏం మాట్లాడొస్తలేదు, అంబేద్కర్ కూడా తెలియనే తెలియదు పాప ఆమెకు ఏం తెలియదు.
ఇక మీరు ఏం చేయాలి? మీ అటువంటి వాళ్ళు ఇప్పుడు వాళ్ళకన్నా మీరే మేధావులు ఇక్కడ కూర్చున్న వాళ్ళు. మీరు ఇప్పుడు నిలబెడితే మా మోహన్ ఇక్కడ కూర్చోబెడితే ధారాళంగా 2 గంటలు మాట్లాడతారు సమాజం గురించి. ఇటు మరి వీళ్ళు ఇక్కడే ఉంటున్నారు, వాళ్ళు ఎక్కడికో పోతున్నారు కదా. ఇటువంటి వ్యక్తులను గౌరవించే సంస్కారం, సంస్కృతి మన లోపల కూడా, ప్రజల లోపల కూడా ఉండాలి. విద్వాన్ సర్వస్వ పూజ్యతే. ఎవరు లోపటనైతే అంటే చదువు ఎవరు లోపటైతే ఉంటుందో, విజ్ఞానవంతుడు ఎవరైతే ఉంటాడో, ప్రపంచంలో ఎక్కడ పోయినా కానీ వాడే పవర్ఫుల్ ఉంటాడు. అదే ఒక పెద్ద ఆయుధం. అందుకే చదవాలి. అంబేద్కర్ అదే పని చేసిండు. అంబేద్కర్ అది చేసిండు కాబట్టి ఇలా ఊరూర్లో మనం విగ్రహాలు పెట్టుకోగలుగుతున్నాం. కానీ ఆయన చూపించిన బాటల మనం సక్రమంగా నడవలేకపోతున్నాము. ఆ మార్గాలు 70 ఏళ్ళ తర్వాత కూడా ఇంకా ఇవే. ఈ భారతదేశానికి రాష్ట్రపతి అయిన తర్వాత కూడా అంబేద్కర్ బొమ్మను చెత్త వ్యాన్లో తీసుకుపోయి వేసే పరిస్థితిలో మనం ఇక్కడ ఉన్నాము అంటే దేశం ఇప్పటికీ ఆగమాగం కావాలి. నిన్న జరిగిన ఇన్సిడెంట్ గురించి ఇప్పటికీ ఆగమాగం కావాలి. ఇంకెవరైనా అటువంటి ఆలోచన వస్తే కూడా భయపడేటట్టు జరగాలి. ఎక్కడ చైతన్యం ఉన్నామా ఎక్కడైనా అనిపిస్తుందా? బాధ అనిపిస్తుంది, కోపం కూడా వచ్చింది అట్లెట్లా చేస్తారని. అందుకే సమాజానికి అంబేద్కర్ ఏందనో చెప్పే ప్రయత్నం చేయండి. వాళ్ళు ఇంటలేరు కాబట్టి నేను వదిలేస్తాను కాదు. బీసీలు ఉన్నారనుకోండి, పోవాలి, కూర్చోవాలి, చెప్పండి. ఫస్ట్ మీరు ట్రైన్ కాండి, ఆ ఉన్నతమైన ఆలోచన తీసుకురండి. మీరు ఇట్లా నిజాయితీగా ఉన్నారనుకో, అరే వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడలు కూడా చెప్తారు, చూసినావరా వాడు అంబేద్కర్ అన్నాడు, పోయిండగో మంచి ఆడ, వాళ్ళ అమ్మనాయన తీసుకుపోయి కాళ్ళు మొక్కిండు, ప్రమాణం చేసిండు, కష్టపడుతున్నాడు, వాళ్ళ మంచిగా చూస్తున్నాడు కాబట్టి మీకు ఇంటికి పోయినా పోగానే వాళ్ళ ఇంట్లో లంగో దొంగ పోరగాళ్ళు అమ్మనాయన మాట వినటోడు కూడా ఉంటే మీకు దండం పెట్టి ఫస్ట్ మిమ్మల్ని దగ్గర తీసుకుంటారు. బిడ్డ జర మా ఓనికి చెప్పు, జర సంజాయించండి. సమాజం ఇట్లనే తయారైంది. లేకుంటే ఈ తాగుడుకు అలవాటు పడి మన మంచిని మర్చిపోయి ఉట్టిగా విగ్రహాలు పెట్టుకుంటే కాదు. మళ్ళొకసారి దండం పెట్టి వీళ్ళందరికీ చెప్తున్నది, వీళ్ళందరికీ మీ టీంకి అందరికీ మీరేం నిర్ణయిస్తారో ఇప్పుడే నిర్ణయించుకుంటే ప్రమాణం చేసుకుంటారా, లేకపోతే తర్వాత నిర్ణయించుకొని ప్రమాణం చేసుకుంటారా? పోనీ మీ అమ్మనాయనలు తీసుకుపోయి ఆడ పోయి ప్రమాణం చేయండి, సమాజం గురించి పనిచేస్తాం అనుకోండి. మీరందరూ మీరు విజ్ఞానవంతులై మీ కులాలను మంచిగా చేసుకుంటూ పక్క కులాలకు కూడా మీరు ఆదర్శవంతులు అయితేనే అంబేద్కర్ విగ్రహాలు పెట్టుకున్నందుకు ఏమైనా సార్థకత అవుతుంది. కానీ లేకుండా ఇంకా 100 ఏళ్ల తర్వాత కూడా అంబేద్కర్కి అవే అవమానాలు జరుగుతాయి. మనం కూడా గిట్లనే ఉంటాం. మన వ్యక్తిత్వాలను 2 రోజులు కూలీ పోతే వచ్చే పైసలను 5 ఏళ్ళు మన భవిష్యత్తుకు ఓటుగా పైసలు తీసుకొని తాగుడికి ఇంత క్వార్టరో గిట్రో ఇది తీసుకుంటే ఓటు తీసుకుపోయి రైక బట్టకో చీర బట్టకో తీసుకుపోయాడు ఆడేస్తాము. మన జీవితాలు వాళ్ళ చేతిలో పెడతారు. మనం బానిసల లెక్కంటాం. ఈ బానిస ప్రవృత్తి, బానిస ఆలోచన విధానం పోవాలంటే చైతన్యవంతులు కావాలి. మీరు ఆ దీక్ష తీసుకోండి. దయచేసి మిమ్మల్ని అందరినీ చేతులెత్తి దండం పెట్టి కోరుతున్నా. జై భీమ్. నన్ను ఇక్కడికి పిలిచినందుకు ఈ జై భీమ్ వాళ్లకు, మా సర్దార్కు, ఇక్కడున్న యూత్ అందరికీ, మా ఇమాం వీళ్ళందరికీ నేను కృతజ్ఞత తెలుపుతున్నా. వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఒక్కొక్కరు ఒక్కొక్క రంగాలల్లో కొన్ని కొన్ని అనుభవాలు ఉన్నోళ్ళు, వాళ్ళ అనుభవాలు చాలా చెప్పారు మీకు అంబేద్కర్ గారి గురించి. సమయం లేదు కాబట్టి నేను కూడా ఎక్కువ చెప్పలేకపోయినా, కానీ నేను ఆలోచనకి ఇట్లా అనుకుంటున్నది మాత్రం మీ లోపల చెప్పిన. ఇక వాళ్ళ బాల్ వాళ్ళ కోట్లు ఉన్నది, వాళ్ళు ఏం చేస్తారో నాకు ఎరకలేదు. జై తెలంగాణ, జై భీమ్.